బ్రహ్మదేవుని ఆయుష్ ఎంత? కాబోయే బ్రహ్మ ఎవరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. నాలుగు యుగాలను కలిపి ఒక మహాయుగం అంటారు. ప్రతి మహాయుగం ముగిసినప్పుడు ఒక చిన్న ప్రళయం వస్తుంది. వెయ్యి మహాయుగాలను కలిపి ఒక కల్పం అంటారు. కల్పం అనేది సుమారు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలకు సమానం. కల్పం బ్రహ్మదేవునికి ఒక పగలుగా లెక్కించబడుతుంది. కల్పం ముగిసిన తరువాత ఒక పెద్ద ప్రళయం వచ్చి సృష్టి మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది. దీనినే కల్పాంతం అంటారు. ఈ కల్పాంతం కూడా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు కొనసాగుతుంది. ఈ సమయంలో సృష్టి మొత్తం శూన్యంగా ఉంటుంది. ఈ కల్పాంతం బ్రహ్మకు ఒక రాత్రిగా పరిగణించబడుతుంది. ఈ కల్పం కల్పాంతం కలిస్తే బ్రహ్మదేవునికి ఒక రోజు. భగవద్గీత ప్రకారం బ్రహ్మ కూడా ఒక జీవాత్మే. బ్రహ్మ ఆయుర్దాయం వంద సంవత్సరాలు. బ్రహ్మ ఆయువు తీరిపోయాక ఆయన కూడా పరమాత్మలో లీనమైపోతాడు. ఆ తరువాత బ్రహ్మస్థానంలోకి మరొక అర్హత కలిగిన జీవాత్మ ఆ స్థానం పొంది సృష్టి ప్రారంభిస్తాడు. హనుమంతుడే కాబోయే బ్రహ్మ అని కొన్ని పురాణాలు చెబుతున్నాయి.